Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా అంటే చాలా చిన్న vlog అనమాట. ఎందుకంటే డే మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో అయితే పెట్టిన vlog ఇదైతే. నిన్న అయితే ఆఫ్టర్నూన్ అంతా వర్క్ అయితే చేసుకున్నానండి, స్కూల్ వర్క్. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. వాట్సాప్లో గ్రూప్ క్రియేట్ చేయడము, వాళ్ళ పర్సంటేజెస్ అవి అడిగారనమాట. స్కూల్లో లాస్ట్ ఇయర్ పిల్లల యొక్క పర్సంటేజ్ అవి అడిగారు. సో అవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకుని ఈరోజు మార్నింగ్ అయితే స్కూల్కి అయితే తీసుకెళ్ళాను. మొన్న వీడియోకి కమెంట్లో అయితే టీచర్ జాబ్కి మినిమం రిక్వైర్మెంట్ ఏం కావాలని అడిగారు కదా. కంపల్సరీ అయితే బీఎడ్ అవ్వాలండి. తర్వాత ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా ఉండాలి, క్లాస్ని కంట్రోల్ చేయగలిగే కెపాసిటీ అయితే ఉండాలి. తర్వాత మీరు స్టార్టింగ్లో డెమో ఇస్తారు కదా ఏ స్కూల్లోనైనా సరే, ఆ డెమోని బట్టే కదా మిమ్మల్ని తీసుకోవాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది. సో ఆ డెమో అనేది చాలా ఎఫెక్టివ్గా ఇవ్వాలన్నమాట. చాలా కాన్ఫిడెంట్గా ఎలాంటి భయము లేకుండా మీరు 100% మీరు కనుక ఆ డెమో ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే మీకు జాబ్ వస్తుంది. నేను అనేది ప్రైవేట్ సెక్టార్లో అనమాట. అదే గవర్నమెంట్ది అనుకోండి మనకు టెస్ట్లు అవి ఉంటాయి కదా, అది మీకు తెలిసిందే. ఈరోజు కూడా కొంచెం స్కూల్ వర్క్ ఉందన్నమాట. అందుకనే వీడియో ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం లేదు. అందుకనే డే మిస్ అవ్వకూడదని చెప్పేసి జస్ట్ 2 minutes video అయితే పెడుతున్నాను. ఈ రోజు అయితే నేను వెజ్ బిర్యానీ చేశాను అనమాట. దాంతోపాటు గుడ్లు కూడా ఉడికించాను, నలుగురికి 4. అయితే నేను వచ్చేటప్పుడు ఏమైనా చికెన్ ఫ్రై లాంటిది కానీ చికెన్ కూర కానీ ఏమైనా తీసుకురమ్మంటే చికెన్ కూర ఒకటి, లివర్ ఫ్రై ఒకటి తీసుకొచ్చారు. ఇంకా దాంతో అయితే ఇప్పుడు లంచ్ అయితే కానిచ్చేసాము. ఇది ఈరోజు వీడియో అనమాట, ఈరోజు vlog ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Okay friends, bye bye, thank you for watching.